Vijayawada నడిబొడ్లో ఉన్న శాతవాహన కాలేజీ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ కాలేజీ స్థలాన్ని కాజేయాలని చూస్తూ ఉన్నారంటూ తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడా మచ్చలేని నాయకుడు. ముఖ్యమంత్రిని కలిశారు. ఈ శాతవాహన కాలేజీ ఇష్యూలో నా పేరు వస్తూ ఉంది, దీని మీద విచారణ జరిపించాలని స్వయంగా ముఖ్యమంత్రిని కోరడంతో ముఖ్యమంత్రి గారు వెంటనే డీజీపీకి ఫోన్ చేశారు. అసలు ఈ శాతవాహన కళాశాల వ్యవహారం కనుక మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సొసైటీగా ఏర్పడింది నాలుగు ఎకరాల భూమిలో ఈ యొక్క శాతవాహన కళాశాల. విజయవాడ సీతారాంపురం విశాలాంధ్ర రోడ్లో నాలుగు ఎకరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ కళాశాల స్థాపించారు. ఆ తర్వాత ఈ కళాశాల దినదినాభివృద్ధి చెందింది. రెండు వేల మంది స్టూడెంట్స్తో అరవై మంది టీచింగ్ స్టాఫ్తో ఈ కళాశాల ఒక వెలుగు వెలిగింది. వేలాది మంది ఈ కళాశాలలో చదువుకొని చాలా ఉన్నత స్థాయికి కూడా వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత రెండు వేల సంవత్సరం వచ్చేసరికి ఈ యొక్క కమిటీ కళాశాలకి ప్రభ తగ్గిపోయింది. ఎప్పుడైతే ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చి జనాల అంతా స్టూడెంట్స్ అంతా బీటెక్కి వెళ్ళిపోతా ఉన్నారో, డిగ్రీలో జాయిన్ అయిన వాళ్ళు లేకుండా పోయినారు. ప్రస్తుతం ఆ కళాశాలలో ఐదు వందల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు, ఇరవై మంది టీచింగ్ స్టాఫ్ కూడా ఉంది. అయితే ఇటీవల కాలంలో కమిటీలో మార్పులు వచ్చాయి. పాత కమిటీ స్థానంలో కొత్త కమిటీ వచ్చింది. కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఈ కళాశాల కొత్త కమిటీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. ఈ నాలుగు ఎకరాల భూమి నాలుగు వందల కోట్ల రూపాయల పైనే విలువైన భూమి. తాజాగా ఒక వ్యక్తి బోయపాటి అప్పారావు శ్రీనివాస్ అనే వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ భూమి నాది అని సుప్రీంకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆర్డర్ తెచ్చుకుని వెంటనే కళాశాల యాజమాన్యానికి కళాశాల ఖాళీ చేయాలని నోటీస్ ఇచ్చారు. వాళ్ళు ఎన్ని రోజులకి స్పందించకపోవడంతో ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాపీ ఏదైతే ఉందో దాన్ని అడ్డుపెట్టుకుని కళాశాలని రాత్రికి రాత్రి కూల్చివేశారు. ఇక కమిటీ వెళ్ళి పోలీసుల్ని ఆశ్రయించడంతో ఆ కూల్చివేతలు ఆపారు. భవనాలు కొన్ని కూల్చారు, కొన్ని అలా ఉంచేశారు. సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత చేయగలిగింది ఏం లేదు. ఈ నాలుగు ఎకరాల భూమి మీద కొంతమంది కన్నుబడింది. ఆ భూమిని కాజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే మరి కమిటీ ఆ కళాశాలను కాపాడుకుంటుందా, లేదు అంటే ఆ బోయపాటి అప్పారావుకి అప్పగిస్తుందా అనేది రాబోయే కొద్ది రోజుల్లో తెలియదు. ఈ వ్యవహారంలో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీకి అసలే సంబంధం లేదు. వైసీపీ నేతలు కుట్రపూరితంగా తెలుగుదేశం ఎమ్మెల్సీని ఈ ఇష్యూలోకి లాగి రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు పెడతా ఉన్నారు. ఆ కళాశాల వ్యవహారం ఒక ప్రైవేటు వ్యక్తికి, ఆ కళాశాల కమిటీకి జరుగుతున్న వ్యవహారం కోర్టులో తేల్చుకుంటారు. కమిటీ వాళ్ళు కూడా మరొకసారి సుప్రీంకోర్టుకి వెళ్తారు, అవసరమైతే ధర్మాసనానికి వెళ్తారు.
ఆ వ్యవహారం, ఆ ఇష్యూ అక్కడ వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. ఆ పార్టీలకు సంబంధం లేదు, ఎమ్మెల్సీకి అసలే సంబంధం లేదు. గుంటూరుకు చెందిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయవాడ శాతవాహన కళాశాలకి ఏం సంబంధం? రాబోయే రోజుల్లో ఈ ఇష్యూ మీద ముఖ్యమంత్రి కూడా స్పష్టంగా డీజీపీని ఆదేశించారు. డీజీపీ కూడా ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి పంపించబోతా ఉన్నారు. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో రిపోర్ట్ తీసుకుందాం.